హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం సద్ది ఏ విధంగా చేసుకోవాలనో చూపిస్తా చూడండి. రాత్రి నైటు నా మిగిలిన అన్నంలో 2 గ్లాసులు వాటర్ పోసేసి కొంచెం కల్లుప్పు వేసి పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి పొద్దున్నే ఒక అరకప్పు పెరుగు అనేది వేసేసుకుంటున్నాను. పెరుగు కూడా వేసేసి బాగా అన్నము పెరుగు బాగా మెత్తగా అనేది పిసికేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా పిసికేసుకున్న తర్వాత మనకు ఉప్పు సరిపోకన్నా కానీ ఉప్పు అనేది వేసేసుకోండి. మళ్ళా తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకునే ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు తరిగి పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా మెత్తగా పిసికిచ్చేగన చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా మంచిగా తినేస్తారు, సద్ది కూడా మంచిగా తాగేస్తారు. ఈ విధంగా పూర్వకాలంలో మన నానమ్మలు అమ్మమ్మలు ఈ విధంగా మిగిలిన అన్నాన్ని సద్దిగా ఈ విధంగా చేసుకొని తాగేవాళ్ళు. అందులో ఎండాకాలం కూడా వచ్చింది కాబట్టి ఎండాకాలంలో ఈ విధంగా సద్ది తాగడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంట్లో మంచి బ్యాక్టీరియా కూడా బాగా ఉత్పత్తి అవుతుంది. నైటే నానబెట్టిన అన్నంలో మనం ఉప్పు వేసి నానబెడతాం కాబట్టి ఈ విధంగా పెరుగు అనేది వేసుకొని తింటే గన ఈ విధంగా చేసుకొని ఇస్తే మన ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు, తాగేస్తారు. బాగా ఎండలు కూడా బాగా కాస్తున్నాయి కాబట్టి సద్ది చేసుకొని తాగడం వల్ల మనకు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మంచిగా చల్లదనం కూడా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసిన తర్వాత ఈ విధంగా గ్లాసులలో వేసి చేస్తున్నాను. మనం కావాలంటే కనుక ప్లేట్లలో అయినా వేసుకొని తాగొచ్చు. ఈ విధంగా వేసి ఇచ్చేయండి, మంచిగా తాగేస్తారు. ఇలాంటి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. నా వీడియోస్ చూసిన తర్వాత ఎలా ఉన్నాయో మీరు కూడా చేసుకొని తిని తాగి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా సర్ది చేసుకొని తాగితే గన మన ఇంట్లో పిల్లలు మళ్ళీ మళ్ళీ చేసి ఇవ్వమని అడుగుతారు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.